అసలు చాలామందికి ముస్లిం వ్యక్తి అయి ఇంత ఘనంగా ఎందుకు నిర్వహిస్తున్నారో చాలామందికి తెలుసుకోవాలని ఉంది. అసలు ఇంత ఘనంగా ఎందుకు నిర్వహిస్తున్నారు అన్న?
అంటే నా కోరికలు అట్లా తీర్చినాయి కాబట్టి చేయాల్సి వస్తుంది. ఇక ఏదో ఫేమస్ కానీ అట్లా ఏం కాదు కదా. నేను చేయబట్టి ఇరవై ఏళ్ళు అవుతుంది, ఇది ఇరవై ఏళ్ళు ఇది గణేషుంది. అట్లా అని చెప్పి ఏదో పేరు కోసము దానికోసం కాదు, నా కోరికలు అట్లా తీరినాయి కాబట్టి చేయాల్సి వస్తుంది.
ఏం కోరికలన్నా మాకు కూడా చెప్పండి.
ఉంటాయి సీక్రెట్స్ ఉంటాయి కొందరికి, కానీ మంచితనం కానీ ఇప్పుడు ఎ- ఎదగడం కానీ అదంతా ఆ కోరికలు.
అలాగే మీ ప్రొఫెషన్ గురించి కూడా చాలామందికి తెలుసుకోవాలని ఉంటుంది. ఏం చేస్తారు మీరు?
మేము రియల్ ఎస్టేట్ చేస్తాం, బిజినెస్ అవే ఉన్నాయి, రియల్ ఎస్టేట్స్ మీద ఎక్కువ ఉంటుంది.
ఫారెన్ అని చెప్పా,
పోయి వచ్చేసినాయి ఇక, ఇక్కడనే ఇక్కడనే సెటిల్, ఇక ఇక్కడనే ఎటు వెళ్ళేది లేదు, పోయి వచ్చేసిన.
ఇక్కడనే ఉంటారు. అలాగే ఇప్పుడు ఇదంతా చందా రూపంలో చేస్తారా లేకపోతే మీ డబ్బులేనా?
సొంతం ఫ్రెండ్స్, ఇప్పుడు గణేషుని నేను ఇప్పిస్తా, ఇంకో ఫ్రెండ్ నేను అన్నదానం, ఇంకో అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకుంటారు. లడ్డు ఇంకో టెన్ మెంబర్స్ ఫ్రెండ్స్ లడ్డు ఇట్లా అట్లా. కానీ చంద అయితే చేయం ఇక్కడ.
ఇక్కడ పోస్టర్ చూస్తే నాలుగు మతాల పిల్లలు కనిపిస్తున్నారు. మీ గణపతి థీమ్ అదేనా?
అది చిన్న అంటే మా గల్లీలో ఉన్న పిల్లలే వాళ్ళు చిన్నప్పుడు ఫోటో, ఇక అట్లా ఉన్నప్పుడు నలుగురిది కలిపి అది ఒక థీమ్ లెక్క పెట్టి పెట్టినాము.
అసలు ఎక్కడ చూసినా ఓ యాభై కేజీల లడ్డు కంటే ఎక్కువ కనిపించదు. ఇక్కడ సెవెన్ ఎయిటీ సిక్స్ లడ్డు కనిపిస్తుంది. అసలు దాని ప్రత్యేకత ఏంది?
ప్రఖ్యాత అంటే గణేశుడు ఎట్లా ఎదుగుతూ పెరుగు పెరుక్కుంటూ పోతుండో లడ్డు కూడా అట్లనే పెరుక్కు. ఫస్ట్ ఏమో త్రీ సిక్స్ నైన్ పెట్టినాం, తర్వాత త్రిబుల్ ఫైవ్ పెట్టినాం, ఇప్పుడు సెవెన్ ఎయిట్ సిక్స్ పెట్టినాం, నెక్స్ట్ ఇయర్ త్రిబుల్ నైన్ పెడతాం. అట్లా
ఇదంతా వేలంపాట చేస్తారు ఇప్పుడు లడ్డు.
లేదు లేదు పనిచేస్తాం మొత్తం ఆంధ్ర తెలంగాణ మొత్తం పోతుంది, వరల్డ్ వైడ్గా అందరికీ అందేటట్టు చేస్తాం లడ్డు.
అలాగే చూస్తే చిన్నగా ఉంది గల్లీ, ఇంత పెద్ద వినాయకుడు ఇందులో లోపలికి ఎలా తీసుకొచ్చారు?
అంటే ఎప్పుడో ఇప్పుడు మనం పెట్టబట్టి సిక్స్టీన్ ఇయర్స్ అవుతుంది, అంటే ట్వంటీ ఇయర్స్ పెట్టినాం, చిన్నది ఫోర్ ఇయర్స్ పెట్టి తర్వాత సిక్స్టీన్ పెద్దదే పెట్టడం స్టార్ట్ అయింది. ఇక గల్లీ గల్లీలా నిండుగా ఉండాలి, భారీ బొజ్జ వినాయకుడు అంటారు కదా, అట్లా ఉండాలని చెప్పి ఈ వినాయకుడినే తీసుకొని వచ్చాం.
ఆగమనం ఇప్పుడు మొత్తము హైదరాబాద్లో ట్రెండింగ్ ఉంది. అసలు మీ నుంచే స్టార్ట్ అయిందని చెప్తున్నారు.
అంటే ఇప్పుడు మనం గణేషుని తీసే రోజు అందరం తీస్తాం, తీసే అంత సాడ్గా ఇట్లా బాధ ఉంటుంది, ఇన్ని రోజులు దేవుని దగ్గర ఉండి ఉండి తీసుకుపోయేటప్పుడు బాధ ఉంటుంది. అని తెచ్చే రోజు ఘనంగా అందరికీ సంతోషంగా తీసుకురావాలన్నది ఒక ఉండే కాబట్టి అట్లా తీసుకొని వచ్చినాం. ఇక ప్రతి ఒక్కరు చేస్తారు అట్లా. ఇక ఆగమనం
అసలు నవరాత్రులు ఎలా చేస్తున్నారు రోజు?
చాలా ఘనంగా ఉంటాయి ఇక్కడ, చాలా ఘనంగా ఉంటాయి. ఒకరోజు దాండియా ఉంటుంది, ఒకరోజు పిల్లలకి బుస్తు బుక్స్ అవన్నీ ఇవ్వడం ఉంటుంది, ఇంకోటి ఇది మహారతి ఉంటుంది, మళ్ళీ వచ్చేసి అన్నదానం ఉంటుంది, ఫోర్ థౌజండ్ మెంబర్స్కి అన్నదానం ఉంటుంది. ఇంకా చిన్నపిల్లల యాక్టివిటీస్ ఉంటాయి.
ఏడవ తేదీ నిమజ్జనం రోజు చంద్రగ్రహణం అంటున్నారు. మీరు ఎప్పుడు నిమజ్జనం చేస్తారు?
మేము ఫిఫ్త్కి నిమజ్జనం చేస్తున్నాం. టెన్ డేస్ నైన్ నవరాత్రులు అయిపోగానే నవరాత్రి రోజు కదిలిచ్చి టెన్త్కి నిమజ్జనం చేస్తాం.
మీ ఎంతమంది మెంబర్స్ ఉన్నారు మీ వినాయకుడు?
హండ్రెడ్ మెంబర్స్ దాకా ఉంటారు. నలుగురితో స్టార్ట్ అయింది, హండ్రెడ్ మెంబర్స్.
సిద్దిక్ అన్నతో కలిసి ఎలా గ్రాండ్గా చేస్తారు?
సిద్దికాన మనకి మేము సిద్దికానతోని సిద్దికాన ముందు నుంచే వాళ్ళ ఫ్రెండ్స్. ఫస్ట్ నేను ఫైవ్ ఇయర్స్ నుంచి సిద్దికానతో ముందు నుంచే ప తెలుసు సిద్దికాన గణేష్ని పెడతాడని, ఇట్లా సో అండ్ సో అని చెప్పేసి తెలుసు, ముస్లిం పెడతాడని తెలుసు. ఓ ఫ ఫైవ్ ఇయర్స్ నుంచి మేము సిద్దిక్ బైకి అటాచ్ అయినాం. ఇక ఫ్రెండ్షిప్ మాకు బాండ్ స్టార్ట్ అయింది. సో అప్పటి నుంచి మనం కూడా సిద్దిక్ భాయ్తోని గణేష్ గణేష్ పండుగ అనగానే ఇక ఈ గల్లీలో ఇక నెల రోజుల నుంచే ముందు నుంచి ఆయన హడావిడి హడావిడి నడుస్తూనే ఉంటుంది, మీకు తెలుసు కదా, చూస్తూనే ఉంటారు. ఇక ఇక ఆయన ఏం చేస్తాడు, ఆయన ఎవరికి చెప్పడు కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తున్నా అని చెప్పడు. ఇక అది ఒకటే సస్పెండ్ సస్పెన్స్ ఎప్పుడైతే అందరూ ఆశ్చర్యపోయేది ఎప్పుడు సస్పెన్స్ ఉంటేనే ఆశ్చర్యపోతారు. ఆ విధంగానే అన్నీ ఆయన అందరికీ ఓపెన్ అప్ కాడు. సో ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ డేకి ఏం చేస్తుండో కూడా చెప్పడు, అలాగే చెప్పడు, ఎవరికి చెప్పడు, ఆయన మనసులోనే పెట్టుకుంటాడు. ఇంకోటి ఫేమస్ అది అని కాదు, ఆయనకి దేవుని దయ వల్ల మంచిగా అన్నీ జరుగుతున్నాయి. ఆయన ఆయన అనుకున్న రంగంలో ముందుకు వెళ్తుండు కాబట్టి ఆయనకి ఇంకా చేయాలి ఇంకా చేయాలి అన్నట్టు ఉంటుంది. కొంతమంది పిచ్చి పిచ్చి మాట మాడతారు, ఫేమస్ కావడానికి అది చేస్తాడు ఇది చేస్తాడు, అవన్నీ బేకారు ముచ్చట్లు. ఎందుకంటే మేము దగ్గరుండి చూస్తున్నాం, ఒక ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నాం కదా, ఆయన భక్తితో పెడుతుండో లేకపోతే ఏదో అంటారు కదా పబ్లిసిటీ కోసం పెడుతుండో అర్థమైపోతుంది. ఆయనతో ట్రావెల్ చేస్తే అర్థమైపోతుంది. సో నా నాకు ఆయనతో ట్రావెల్ చేసిన నాకు తెలిసింది ఏంటి అంటే, ఆయన గణేశుడు అంటే ఒక ఆయనకి పిచ్చి, అంటే ఆయనకి ఒక ఇష్టం ఇష్టం ఉన్నది అంటే ఇక ఎట్లుంటుందో తెలుసు కదా. ఇక అది ఏ నెక్స్ట్ లెవెల్ ఆయనకి విఘ్నేశ్వరుడు అంటే చాలా ప్రీతిగా చూస్తాడు కాబట్టి సో ఆయన ఇక ఎవ్రీ ఇయరు ఇంకా ఇంకా మంచిగా దేవుడు కలిగిస్తుండు ఆయనకు కూడా. సో ఆ విధంగా ఆయన కూడా ముందు ముందుకు వెళ్తున్నాడు కాబట్టి సో దేవునికి అది చేస్తున్నాడు బాగా.
సిద్దిక్ వినాయకుని స్టార్ట్ చేసిన దాంట్లో మీరు కూడా మెంబర్ అని తెలుస్తుంది.
అవునండి, మేము ఒక గత ఇరవై సంవత్సరాల నుంచి పెడుతున్నాం అన్న. ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చింది మాకు.
అందరితో సహకారం ఎలా ఉంది బాయ్?
అందరం అందరం ఓన్లీ ఫ్రెండ్స్తోనే అందరం ఒక హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు. అందరూ ఒక్కొక్క టీం ఒక్కొక్కటి తీసుకుంటారు. ఒకళ్ళు అన్నదానం అని, ఒకళ్ళు లడ్డు అని, ఒకళ్ళు వినాయకుడు అని, ఒకళ్ళు డైలీ ప్రసాదం, ఇంకా లైటింగ్ అని, అట్లా హండ్రెడ్ మెంబర్స్ మా గ్రూపే చేస్తారు.
ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ చేస్తారు?
ఇది ఒక వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి స్టార్ట్ ఉంటుంది అన్న. వినాయకుడిని బుక్ చేసుడు అన్న, మళ్ళీ ఇక లైటింగ్ అన్న, వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి ఉంటుంది.
ఇప్పుడు ఎలా ఉండబోతుంది నవరాత్రులు?
మనకి డైలీ ప్రోగ్రామ్స్ ఉన్నాయన్న. నైన్ డేస్ ఒక రోజు అన్నదానం ఉంది, ఒకరోజు ఆరతి ఉంటుంది, ఇంకో రోజు ఏమో కూచిపూడి పిల్లలకి ఉంటుంది, ఒకరోజు బుక్ డిస్ట్రిబ్యూషన్స్ ఉంటాయి, ఇంకో రోజు ఏమో దాండియా అని ఉంటుంది, ఒకరోజు ఆరతి డైలీ.